Hi hello friends, welcome back to Lekhana boutique channel. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని కోరుకుంటూ ఇవాళటి వీడియో వచ్చేసి నేనైతే అమ్మోళ్ళింటికి జాతరకి వెళ్ళాను కదా, ఆల్రెడీ షార్ట్ వీడియోస్ పెట్టాను. అయితే మేము ఇప్పుడు ఆల్రెడీ అందరం జాతరకైతే రెడీ అయిపోయామండి. అక్కడ జాతర చాలా బాగుంటుంది, రెండు రోజులు జరుగుతుంది అది కూడా. అయితే ముందు రోజు అందరు శివరాత్రి రోజు ఉపవాసం ఉంటారు కదా, శివరాత్రి జాగారాలు, అందుకని చెప్పేసి నెక్స్ట్ డే అన్నదానం కార్యక్రమం అండ్ జాతర చాలా బాగా జరుగుతుంది అన్నట్టు. అందుకని చెప్పేసి మేము ఆల్రెడీ రెడీ అయిపోయాం. మా పెద్దనాన్న, మా అల్లుడు, అమ్మ అందరం. విని డ్రెస్ మొన్న మీషోలో తీసుకుంది, తెలుసు కదా మీకు. అరే అది చూడరా, ఇట్లా ఇప్పుడు ప్రస్తుతానికైతే రెడీ అయినాం. అక్కడ ఎలా ఉంటుంది, ఏంటిది, ఎట్లుంటుంది మా ఊరి జాతర చాలా బాగుంటుందని మంచిగా తెచ్చిన డ్రెస్ ఇది వేసుకుంది. ఇది పౌడర్ చూడండి, ఇది మేకప్ చూడండి ఒకసారి ఎట్లుంది. ఇక్కడ వచ్చేసి మా నాన్న నాకైతే డబ్బులు ఇస్తుండు, ఎందుకు అనుకుంటురా జాతరకు అని చెప్పేసి. అంత ప్రేమగా ఇస్తుంటే మనం ఎంత చిన్నపిల్లలం కాదు జాతరలో తీసుకునేటట్టు, అయినా కానీ ప్రేమగా ఇస్తుండని చెప్పేసి అదే ఆశీర్వాదం లాగా నేనైతే ఫైవ్ హండ్రెడ్ తీసేసుకున్నాను. నీకు నచ్చింది ఏమన్నా ఉంటే కొనుక్కోమని చెప్పేసి. చిన్నప్పుడు అయితే ముందే చెప్పేది ఎక్కువ ఏం అడగకండి, లిమిట్. ఇది హడావుడి.
అరవై రూపాయలు సార్.
పొద్దున్నుంచి ఎవరికి గుర్తుకు రాముగానే ఏదైనా పోతున్నామంటే గుర్తుకొస్తారు అందరికీ. ఓ రుద్రంగి హలో, ఈ శారీస్ వచ్చేసండి మేము కరీంనగర్లో చెల్లె వచ్చినప్పుడు ఇద్దరం కలిసి షాపింగ్ చేసాం. ఫుల్ లేనింగ్ శారీస్ అన్నట్టు. అండ్ ఇట్లా పింక్ కలర్ బార్డర్ వచ్చింది, ఏదో షాప్ అడ్వర్టైజ్ చేసినట్టు అనిపిస్తుంది.
బట్ బాగుంది,
బాగున్నాయి శారీస్ అయితే నిజంగా సెవెన్ హండ్రెడ్లో మాకు చాలా బాగా నచ్చినాయి. స్టార్టింగ్లో రేట్ చాలా ఉండే వీటికి, మేము తగ్గినాక తీసుకున్నాం అన్నట్టు.
కాలు కాలు
అది శారీస్ ఇట్లా బ్లౌజ్ ఏమో ఇట్లా వచ్చింది, రెండింటికి పింక్. నేనైతే ఇలా డిజైన్ చేసుకున్నాను. బ్యాక్ వచ్చేసి ఇలా పోట్లీస్ ఇచ్చాను. ఇది ఈ శారీస్ నచ్చితే తప్పకుండా చెల్లె గురించి నా గురించి కామెంట్ చేయండి. చలో జాతరలో కలుద్దాం. అలాగే మేమైతే శారీస్ తీసుకోవడం అయితే మొదటిసారి అయితే కాదండి. నేను మా చెల్లె అయితే తనకు నచ్చితే తను తీసుకుంటుంది, నాకు నచ్చితే నేను తీసుకుంటాను. చెల్లె అంటే మా కజిన్ సిస్టర్. మేము చాలా శారీస్ ఉన్నాయి మా ఇద్దరికైతే, మ్యాచింగ్ మ్యాచింగ్ శారీస్ చాలానే ఉన్నాయి. మొత్తం నిండిపోయారు కార్ల.
ముగ్గురు ఆరు
ఎంతమంది?
నైన్
అబ్బా, తొమ్మిది మంది. మంచిగా పట్టినుంది,
ఇంకా ఇద్దరు పట్టొచ్చు.
ఇంకా ఇద్దరు పట్టొచ్చా?
నలుగురు చిన్నోళ్ళు.
ఏ చిన్నోళ్ళు, ఇది ఒకటి ఉంది. స్వీటీ.
జాతర ఇక్కడ నుంచి స్టార్ట్. ఆల్రెడీ మొన్న చూపించాను. ఏమిటిది? మా ఊరి జాతరకు వెళ్ళి అయితే నేను తొమ్మిది పది సంవత్సరాలు అవుతుంది కావచ్చు దగ్గర దగ్గర. అయితే చాలా రోజులే. అప్పుడు పిల్లలు కాస్త చిన్నగా ఉండే. ఈ పిల్లల్ని తీసుకొని ప్రతి ఇయర్ కంపల్సరీ వెళ్ళేదండి నేనైతే. జాతరకు ముందు రోజే వెళ్ళేది. తను వచ్చేసి మా తాతయ్య, తాతయ్య అంటే అమ్మ వాళ్ళ బాబాయ్ అన్నట్టు కనిపించారు. అందుకనే చిన్న వీడియో తీసుకున్నాను. అండ్ ఇక్కడ కోనేరు, ఇది ముందు బావిలాగా ఉండింది. ఇప్పుడైతే ఇట్లా నాలుగు దిక్కుల నుంచి లోపలికి దిగి నీళ్లు తీసుకోవచ్చు, అలా ఏర్పాటు చేశారన్నట్టు. చాలా డెవలప్ అయింది కూడా, గుడి కూడా చాలా బాగా కట్టించేశారు. ఇక్కడ మా మేనల్లుడు, మా మేనకోడలు ఇద్దరు నాతో పాటే ఉన్నారు వాళ్ళు. వీడు చూడండి నా మేనల్లుడు, మా వారు ఎత్తుకుంటే వాడిని ఎంత చక్కగా అట్లా పట్టుకొని ఉన్నాడో. అయితే వాళ్ళిద్దరిని మాతో పాటే తీసుకెళ్ళాం దర్శనానికి. ఆల్రెడీ అమ్మ వాళ్ళు ముందే వచ్చేసారు అన్నట్టు. వాళ్ళు మాకు పోగానే అక్కడ కనిపించలే. సరేలే మేము దర్శనం చేసుకుని వద్దాం. వాడు కూడా ఆ చిన్నోడు పుట్టిన తర్వాత ఫస్ట్ టైం టెంపుల్కి రావడం. అంటే ఇంటి దగ్గరలో ఇంకో టెంపుల్కి వెళ్ళారు కానీ శివాలయానికి అయితే ఎప్పుడు తీసుకెళ్ళలేదు వానికి. అందుకని చెప్పేసి నేను దర్శనానికి తీసుకెళ్దామని చెప్పేసి లోపలికి ఎత్తుకొని వెళ్ళిపోయాను. వాడేం సతాయించలే. ఇక్కడ వచ్చేసి వినాయకుడు అండి. ఫస్ట్ వినాయకుని దగ్గర టెంపుల్, ఇక్కడ వినాయకుని దగ్గర టెంకాయ కొట్టుకుని లోపలికి వెళ్ళాలి. ఇది పోయేటప్పుడేమో లెఫ్ట్ సైడ్ ఉంటుంది, లోపల దర్శనం చేసుకొని వచ్చేటప్పుడు రైట్ సైడ్ ఉంటుంది అన్నట్టు. కోనేరు కూడా ఆ పక్కనే, ఫస్ట్ టైం కోనేరులో వెళ్ళినాకనే ఆ పైనకి వెళ్ళడానికి. ఈ టెంపుల్ వచ్చేసి చాలా పురాతనమైనదండి. ఇక్కడ వినాయకుడు వచ్చేసి రావి చెట్టు కింద అయితే ఉన్నారు. అయితే ఇది చాలా పురాతనమైనది. ముందు మనకు ఎమ్లాడల టెంపుల్లో కనిపిస్తాయి చూడండి బండలు, ఆ బండలతో చిన్నగా ఉండింది. ఆ తర్వాత ఇట్లా పెద్దగా డెవలప్ చేశారనొచ్చు. అంటే వచ్చిన ఫండ్స్తోనే అట్లా కలెక్ట్ చేసుకుంటా పెద్దగా డెవలప్ చేశారు. పైన ప్లేస్ అయితే చాలా బాగుంటుంది. ఈ కమాన్ కూడా కొత్తగానే కట్టించారు. గుడి మొత్తం అయినాకనే ఇది కూడా కట్టించేశారు. ఇంకా నడుస్తుందట వర్క్, అక్కడ చెప్తున్నారు. అండ్ కళ్యాణం జరిగింది కదా, మేము కూడా కొన్ని మాకు తోచినంత కట్నం కూడా రాయించడం జరిగింది. ఇక్కడ కూర్చొని ఉన్నారు చూడండి, వాళ్ళకు పిల్లలు లేని వాళ్ళు ఇక్కడ చక్రం లాగా రెండు ఉంటాయండి. ఈ టెంపుల్లో చక్రాల్లాగా రెండు ఉంటాయి అన్నట్టు. వీటిని పట్టుకొని కూర్చుంటే శివయ్య కరుణించి అండ్ పిల్లల్ని ఇస్తారని నమ్ముతారు అన్నట్టు మా ఊరు వాళ్ళు అయితే. మీకు ఎక్కడైనా ఇలా కనిపించిందా? కనిపిస్తే తప్పకుండా కామెంట్స్ బాక్స్లో కామెంట్స్ వేయడం అయితే అసలు మర్చిపోకండి. అండ్ ఇక్కడ నందులు కూడా రెండు ఉన్నాయండి. ఇక్కడ వచ్చేసి పెద్ద నంది, కొంచెం ముందు వచ్చేసి చిన్న నంది ఉంటుంది అన్నట్టు. మా వారు బాబుని ఎత్తుకొని వచ్చేస్తుండు మా మేనల్లుడిని. ఇక్కడ ఇలా కూర్చుంటే ఏంటంటే, నా చిన్నప్పటి నుంచి చూస్తున్నాను నేనైతే, నిజంగా ప్రతి ఇయర్ కంపల్సరీ వెళ్ళేది టెంపుల్కి. మా ఊర్లో ఇది పెద్ద జాతరనే అనొచ్చు, శివరాత్రి రోజు పెద్ద జాతరనే అనొచ్చు. అండ్ ఇదే మా ఊర్లో ఉన్న పెద్ద టెంపుల్ అన్నట్టు. అయితే ఇది ప్రతిసారి ఇక్కడ శివరాత్రికి ముందు రోజు, శివరాత్రి రోజు అండ్ నెక్స్ట్ డే జాతర రోజు ఇలా కూర్చొని ఉంటారు. శివయ్య తొందరగా కరిగించి వాళ్ళకు కరుణించి వాళ్ళకు పిల్లల్ని ఇవ్వాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. లోపల చూసారా, ఈ లింగం కూడా చాలా పురాతనమైనదండి.
అంటే నేను కూడా మా తాతయ్య వాళ్ళని అడిగి తెలుసుకున్నాను. చాలా పురాతనమైనది. ముందు చిన్నగా ఉండే గుడి ఇప్పుడైతే ఇలా డెవలప్ అయింది. ఇక్కడ మా వదిన వాళ్ళు వచ్చేసి నా కోసమే వెయిట్ చేస్తారు అన్నట్టు. అండ్ వాడు చిన్నోడు ఉన్నాడు కదా, వాడిని ఎత్తుకొని లైన్లో నిలబడలేమని చెప్పేసి మా వారు స్పెషల్ దర్శనం కోసం అని చెప్పేసి టికెట్ తీసుకొచ్చిర్రు. అందుకని లోపలికి వెళ్ళి దర్శనం చేసుకోవడం జరిగింది. నిజంగానండి నేను మా ఇంటికి ప్రత్యేకంగా వెళ్ళడానికి ఇదే కారణం. అటునుంచి మా చెల్లి కూడా వస్తున్నా అని చెప్పింది. ఇటు కరీంనగర్ నుంచి నేను కూడా వెళ్ళాను. నేను మేము ఇద్దరం అయితే దాదాపుగా ఏది జరిగినా మా ఊర్లో నేను అటెండ్ అవ్వడానికే ట్రై చేస్తాం. చెల్లెను నేను అంత ఇష్టం అన్నట్టు. మా ఫ్యామిలీతో కలిసి ఏ చిన్న ఫంక్షన్ అయినా సరే, ఏ చిన్న ఈవెంట్ అయినా సరే అస్సలు మిస్ చేసుకోవడం అయితే మాకు ఇష్టం ఉండదు. చెల్లెకు నాకు అంత బాగా అనిపిస్తుంది అన్నట్టు. అందరు తను వచ్చేసి మా అమ్మ వాళ్ళ మేనత్త, చిన్న మేనత్త అన్నట్టు. తను కూడా కొరట్ల నుంచి వచ్చింది. వీళ్ళిద్దరు వచ్చేసి అండ్ తను వచ్చేసి మా తోటి కోడల వల్ల అత్తయ్య. వాళ్ళతో పాటు కొద్దిసేపు అట్లా మా చిన్నోడు పడుకున్నాడు అండి. వాడు ఎండ అయితే ఘోరంగా ఉండే ఆ రోజు. వాడు చూడండి మొహం అంతా ఎర్రగా అయింది, వాడు పడుకున్నాడు. ఇక్కడ వచ్చేసి మా అమ్మ అయితే ఇక్కడ మీట్ అయింది అన్నట్టు. మాకు ఆగమాగం తినేసి ఉరికొస్తుంది, చిన్నోడితో ఎంత సతాయిస్తుండో అని చెప్పేసి మా అమ్మ ఆగమాగం వచ్చేసి వాడితో కూర్చొని అట్లా కొద్దిసేపు ముచ్చట్లు పెట్టాము. అంతే మా అమ్మ వాళ్ళ అత్తమ్మ వాళ్ళందరూ వచ్చారని చెప్పాను కదా, వాళ్ళతో కూడా కొద్దిసేపు కూర్చున్నాను ప్రశాంతంగా. టెంపుల్లో భలే చల్లగా ఉండింది. అట్లా చాలాసేపు కూర్చున్నాను. ఇక్కడ తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళతో కూడా మాట్లాడి టెంకాయ కొట్టుకొని బయటికి వచ్చేసాము. అండ్ ఈ ఈ టెంపుల్లో ఎమ్లాడలో ఉన్నట్టేనండి కోడె మొక్కులు కూడా ఉంటాయి. చూసారా, కోడెలు కనిపిస్తున్నాయి మీకు. కోలె మొక్కులు కూడా ఉంటాయి అన్నట్టు. ఎవరైనా ఉండే అంటే మొక్కు తీర్చుకునే వాళ్ళు ఉంటే అవి వాళ్ళకు కోడలు కూడా ఉంటాయి అక్కడ. అండ్ బెల్లం ప్రసాదంగా ఇస్తారు.
తండా భూక్యా గోపాల్ గారు చిన్నమన్ తండా స్వామివారికి వంద రూపాయలు సమర్పించినారు. బానోత్ నౌసిలాల్ ఆర్టీసీ కోరుట్ల గారు స్వామివారికి రెండు వంద ఐదు వందల రెండు రూపాయలు సమర్పించినారు. బానోత్ నౌసిలాల్ గారు స్వామివారికి ఐదు వందల రెండు రూపాయలు సమర్పించినారు.
ఇది దర్శనం అయితే చాలా బాగా అయిందండి. వాడు చిన్నోడు ఉన్నాడు కాబట్టి స్పెషల్ టికెట్ తీసుకున్నామని చెప్పాను కదా, అందుకని దర్శనం కూడా అంత బాగా అయింది. అప్పటికే అమ్మ వాళ్ళు భోజనం చేసేసి అమ్మ అక్కడ మీట్ అయింది కదా, వాడిని చిన్నని ఎత్తుకొని వచ్చేసింది అన్నట్టు. అండ్ మా మరదలు వచ్చేసి తనకు ఫీడ్ చేస్తుంది. అండ్ వాళ్ళు రిలాక్స్గా టెంట్ కింద కూర్చొని ఉన్నారు. ఆ లోపల వాళ్ళు తినేశారు కదా అని చెప్పేసి మేము కూడా భోజనానికి వెళ్ళిపోయాము. చూడండి, నాకైతే అక్కడ ఫుడ్ అయితే చాలా ఇష్టం అండి. పప్పన్నం ఎంత టేస్ట్ ఉంటుందో. నాతో పాటే భోజనం చేస్తుంది అన్నట్టు తను వచ్చేసి. అండ్ మా మామయ్య చిన్న కూతురు అంటే మా మరదల వల్ల చెల్లె, తను మా మేనకోడలికి తినిపిస్తుంది. ఇక్కడ వచ్చేసి జాతర ఫుడ్ అంతా అయిపోయాక అండ్ మా పెద్దమ్మ రాలేదు అన్నట్టు, తనకు అంటే కొంచెం హెల్త్ బాగాలేకుండే తన కోసం కూడా కొన్ని తీసుకున్నాం. అండ్ మా అమ్మమ్మ తాతయ్య కోసం కూడా నేను తీసుకున్నాను. డస్ట్ ఉంటుంది తెలుసు, అయినా కూడా కొంచెం తీసుకున్నాను.
నాకేనా ఫస్ట్? మా బావ ట్రీట్ ఇది ఐస్ క్రీమ్. అందరికి final end of the touch మా బావదన్నమాట విత్ ఐస్ క్రీమ్.
మొత్తానికి మా జాతర అయితే ఇలా అయిపోయింది. లాస్ట్కి అయితే గొంతు ఎండుకుపోతుందని పిల్లలు ఒరుతూ ఉంటే వాళ్ళతో పాటు మేము కూడా అందరం ఐస్ క్రీమ్ తిన్నాం. అది కూడా మా వారు అందరికీ ఇప్పించారు. మా పెద్దనాన్న, మా పెద్దమ్మ, అమ్మ, చెల్లెల వాళ్ళ బాబు, వదిన వాళ్ళందరూ అన్నట్టు. ఇది నచ్చింది కదా, ఫ్యామిలీతో స్పెండ్ చేస్తే టైం అస్సలు తెలియదు కదా. అది కూడా మేము అందరం కలిస్తే అస్సలే టైం తెలియదండి. ఇది ఇవాళటి వీడియో నచ్చిందని అనుకుంటాను. నచ్చితే తప్పకుండా నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. అప్పుడే మేము ఎలాంటి వీడియోస్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you, thank you so much and like, share, subscribe. Thank you.